Hello hi friends, welcome to my YouTube channel DHAWA DHUWA. So ఈరోజు మీకు పరిచయం చేసేటువంటి ఈ టెంపుల్ చాలా పురాతనమైనది. ఇది వరంగల్లోని షాంపేట అనే చిన్న గ్రామంలో Vanchanagiri అనే ఒక పల్లెటూరు దగ్గర ఎవరూ పెద్దగా వినని కానీ అద్భుతమైన చరిత్రతో రహస్యాలతో నిండిన ఈ టెంపుల్ దేవాలయం ఉంది, శ్రీ పాంచాలరాయస్వామి దేవాలయం. ఇక్కడ స్వయంగా విష్ణువే మోహిని అవతారంలో దర్శనమిస్తాడని మీకు తెలుసా? మరియు ఆలయ లోపల పాము చర్మము గోడలపైన ఉడత పాము కనిపించిన విషయము ఈరోజు మన ఛానల్లో మొత్తం నిజం కథ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో దీన్ని ప్రధానమైన ఇక్కడ ప్రధాన దేవుడు శ్రీ పాంచాలరాయస్వామి, అంటే మన భగవంతుడు విష్ణు మోహిని రూపంలో దర్శించే క్షేత్రం ఇది. కాకతీయ రాజుల కాలంలో నిర్మించినట్టు కనిపిస్తున్న శతాబ్దాల పురాతన దేవాలయం ఇది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆలయం వద్ద ఒక పురాతన రాశి చక్ర శిల్పం కనబడుతుంది. పన్నెండు రాసులు చెక్కబడిన ఈ శిల్పం కాకతీయుల జ్యోతిష్య జ్ఞానానికి సాక్ష్యం. దీంతో ఈ ఆలయం సుమారు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల సంవత్సరం పురాతనని అంచనా. సో మేము ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న రోజు రెండు అద్భుత సంఘటనలు చోటు చేసుకున్నాయి. అందులో మొదటగా ఆలయం లోపల పాము వదిలిన చర్మం కుబుసం కనిపించింది. పవిత్ర ప్రదేశాల్లో ఇలాంటి సహజ సంఘటనలు ప్రకృతి ఒక పవిత్ర సూచనగా చూపిస్తుందని స్థానిక భక్తులు నమ్ముతారు. ఆలయ ప్రకార గోడపైన కూడా పెద్ద ఉడత పాము అంటే ఉడుము కనిపించింది. పురాతన దేవాలయంలో మాత్రమే కనిపించే ఈ జంతువు ఆ ప్రదేశం రక్షణలో ఉన్నట్టు భావిస్తారు. సో ఈ రెండు సంఘటనలు మా దర్శనాన్ని పూర్తిగా భక్తిమయం చేసి దైవ సాన్నిహిత్యాన్ని అనుభవించేశాయి. సో ఈ టెంపుల్ దర్శించుకునేవారు టెంపుల్ యొక్క టైమింగ్స్ ప్రస్తుతం ఆలయం ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ టైంలోనే భక్తులు దర్శనం చేసుకోవాలి. సో దేవాలయ చరిత్ర, మోహిని అవతారం, రాశి చక్ర శిల్పం, మేము చూసిన పాము చర్మం అండ్ ఉడత పాము దర్శనం, ఇవన్నీ కలిసిన ఈ క్షేత్రం వరంగల్లోని అత్యంత అరుదైన దేవాలయాల్లో ఒకటి. ఇలాంటి unknown and rare temples, mystery places, shocking stories గురించి మీరు వీడియోలు కావాలంటే దయచేసి వెంటనే మా dhawa dhuwa ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఓం నమో పాంచాలరాయ స్వామియే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.